ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మధ్యాహ్న భోజన కార్మికుల ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ అధికారి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి మధ్యాహ్న భోజన కార్మికుల పరిస్థితి చూసుకుంటే గత ఆరు నెలల నుంచి పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో కోడిగుడ్ల బిల్లులు, అలాగే మెను ఛార్జీలు, అలాగే వీరికి ఇస్తున్నటువంటి గౌరవ వేతనం రెండు వేల రూపాయలు దాదాపు నాలుగు నెలల నుంచి కూడా ఇప్పటివరకు రాని పరిస్థితి. మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలనే నినాదంతో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇలా కార్మికుల పక్షాన చిన్న చూపు చూస్తుందంటే ఇది ఒక సిగ్గుమాలిన చర్యగా భావించాలి. మరి అన్ని పథకాలకు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ఈ ప్రభుత్వం మరి మధ్యాహ్న భోజన కార్మికులకి విషయం వచ్చే వరకు ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి బిల్లులు రాకపోతే వారు ఎలా బతకాలి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అనేది ఒక్కసారి కూడా ఆలోచించకపోవడం అనేది ఈ ప్రభుత్వ సిగ్గుమాలిన చర్యగా భావించాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సిఐటి పక్షాన ఒకటే హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వానికి పట్టిన గతి కార్మికులు తలుచుకుంటే ఇలా గత గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమైందో ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కళ్ళు తెరిచి ఆలోచించాలి. మరి ఇలా రాష్ట్రం లోపల అంద ప్రపంచ సుందరి పోటీలు పెట్టి దాదాపు ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా చెప్పి ప్రభుత్వం చెప్పుకుంటున్న ఈ ప్రభుత్వం మరి కార్మికుల విషయానికి వస్తే మరి వారికి సరైన టైంలో బిల్లులు ఇవ్వకపోతే వారు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి పెడతారు అనేది కూడా ఒకసారి ఈ సోయి తప్పిన ఈ నాయకులు ఆలోచించుకోవాలి. ఒకసారి పాలకులు కూడా ఆత్మ విమర్శలు చేసుకోవాలి. ఇప్పటికైనా బేషరతుగా ఇప్పుడు స్కూల్ ఇంకొక వారం పది రోజులు స్టార్ట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ స్టార్ట్ అయ్యే లోపల వాళ్ళ పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో అన్ని సమస్యలు పరిష్కరించాలని, లేకపోతే మాత్రం ఈ స్కూల్ స్టార్ట్ అయ్యే లోపలే మళ్ళీ పెద్ద ఎత్తున ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి అన్ని మండలాల్లో పనిచేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులను కూడగట్టుకుని రాజన్న కలెక్టర్ కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నాకు పిలుపు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు చిత్తశుద్ధితో వ్యవహరించాలి. లేకపోతే రానున్న రోజుల గత ప్రభుత్వానికి పట్టిన గతే పట్టిస్తామని చెప్పి తెల ఈ సందర్భంగా యూనియన్ల తరఫున సంఘాల వారిగా ఈ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి.
చేయాలి చేయాలి
పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి.
చేయాలి చేయాలి.
మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. సూపరింటెండెంట్
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ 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 జిందాబాద్. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపై కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి వారి సమస్యలపై ఏవో గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దాదాపు ఐదు నెలల నుంచి మొత్తం కోడిగుడ్ల బిల్లులు కానీ, మెస్ బిల్లులు కానీ, ఇటు గౌరవ వేతనం కానీ రాని పరిస్థితి ఉంది. ప్రభుత్వం మారితేనన్నా మధ్యాహ్న భోజన కార్మికుల బతుకులు మారుతాయి అనుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్న పాపానికి ఈ ప్రభుత్వం కూడా ఆ ప్రభుత్వం లేక వ్యవహరించ వ్యవహరించడం అనేది జరుగుతుంది. దాదాపు ఐదు నెలల నుంచి బిల్లులు రాకపోతే వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ప్రభుత్వం ఆలోచించాలి. ఇక్కడున్న కలెక్టర్ కూడా ఆలోచించాలని మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ స్కూళ్ళు స్టార్ట్ అవ్వడం అనేది జరుగుతుంది.
ఇప్పుడే పైసలు నాలుగు నెలల నుంచి రాకపోతే అది అప్పుల పాలై అప్పుల పాలైంది. ఇప్పుడు ఎవరు కూడా మళ్ళా పిల్లలకు ఈ కూరగాయలు కానీ ఈ మెసు పప్పు ఉప్పు కానీ ఉద్ధరించే పరిస్థితి లేదు. కాబట్టి స్కూలు చాలు కాకముందే ఈ బిల్లులు పడే విధంగా ప్రభుత్వం ఆలోచించాలి. ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు కూడా ఆలోచించి ఈ బిల్లులు పడే విధంగా ఆలోచించాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున మధ్యాహ్న భోజన కార్మికుల జిల్లాలో ఉన్న అందరినీ ఏకం చేసి కలెక్టర్ ముట్టడి లే మళ్ళీ ప్రతిభవన్ ముట్టడి కూడా చేయడం అనేది జరుగుతుంది. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు మేము అధికారంలోకి వస్తే గౌరవ వేతనం పదివేల రూపాయలు ఇస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ హామీలో హామీగానే మిగిలిపోవడం అనేది జరిగింది. ప్రభుత్వానికి సిగ్గు శరం ఉంటే వెంటనే ఈ పదివేల గౌరవ వేతనం ఇవ్వాలని మేము సిఐటియు జిల్లా కమిటీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.